హాయ్ అండి, ఇప్పుడైతే మేము అనపర్తి వెళ్తున్నాము. ఇప్పుడు మా ఊరు నుంచి అనపర్తి వెళ్ళడానికి ఒక పావు గంట పడుతుంది అనమాట. మేము ఏం తీసుకోవాలన్నా అనపర్తి అయితే రావాలి. రెండు దారులు అయితే ఉంటాయండి. ఒకటేమో ఇలా చెరువు గట్టు, ఒకటేమో రైల్వే గేటు. నిన్న మా బావ వర్షం పడిందని మధ్యాహ్నం 3 గంటలకి ఇంటికి వస్తారండి. అనపర్తి చిన్న పనుండి అయితే వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడు నేను మీకు గర్ల్స్ స్కూల్ చూపిస్తానండి. చాలా మందికి అనపర్తి చుట్టుపక్కల ఎవరికైనా తెలిసే ఉంటది. నేను చదువుకున్న స్కూల్, చాలా మంది చదువుకున్న స్కూల్ అని.
ఎందుకంటే ఇలా వదలరు కదా.
స్కూల్ చాలా మారిపోయింది. ఆడుకుంటున్నట్టున్నారు.
ఇలా వాడు కూడా కుదరదు కదా.
డ్రిల్ ఏమో బాబా.
మొగులు కూడా ఉన్నారైతే.
అబ్బాయిలు ఉన్నారేటి? కో ఎడ్యుకేషన్ చేస్తారేటి? కో ఎడ్యుకేషన్ చేస్తారేటి?
మొగులు ఉన్నారు, కో ఎడ్యుకేషన్ చేస్తారు. మళ్ళీ మొగులు చూడు.
జిల్లా ప్రజా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాల.
అదిగో పిల్లలు ఇంటి లోపలికి.
వెళ్దామా? ఏ స్కూల్ తెద్దాం.
లావణ్య స్కూల్ కూడా వేసుకొచ్చారు యూనిఫామ్.
అదేంటి?
అందరు కలిపి ఉన్నారు. లావణ్య స్కూల్ అండి యూనిఫామ్ అని చూసా.
ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారు, ఓకే, అబ్బాయిలు ఉన్నారేటి?
అది ఉందని యూనిఫామ్ వేసుకొచ్చేస్తారు ఏంటి? ఇగో.
అదే ఏదో వేసుకున్నారులే, కానీ వాళ్ళు అబ్బాయిలు ఉన్నారేటి? అసలు అబ్బాయిలు ఉండేవారు కాదు కదా.
మార్చాడు మీ సంవత్సరం కో ఎడ్యుకేషన్ ఇక్కడే పోయిన సంవత్సరం మార్చే ఉంటారు.
సరే.
సిక్స్త్ నుంచి లేదు కదా, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చే ఉంటారు.
ఇది గర్ల్స్ స్కూల్ అండి. ఈ స్కూల్ తెలియని వాళ్ళు అనపర్తి చుట్టుపక్కల ఎవరు ఉండరు అనమాట. సెవెంత్ వరకు ఎక్కడ చదివినా సరే ఎయిత్ క్లాస్ వచ్చేసరికి అమ్మాయిలు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యే వాళ్ళము. చాలా బాగా చెప్పేవారండి స్టడీ. అప్పట్లో అసలు టీచర్స్ కూడా అసలు ఆడవాళ్ళే ఉండేవారండి. అసలు జెంట్స్ని ఎవరిని కూడా అలౌ చేసేవారు కాదు. అసలు మన పేరెంట్స్ కూడా అసలు జెంట్స్ లోపలికి రాకూడదు అనమాట. అంత స్ట్రిక్ట్గా ఉండే స్కూల్ అయితేనే అసలు జెంట్సే అలా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు ఈ స్కూలు కో ఎడ్యుకేషన్ చేస్తున్నట్టున్నారండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా గర్ల్స్ స్కూల్లో చదివుంటే కామెంట్ చేయండి. ఈ స్కూల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా స్వీట్ memories ఉన్నాయి.
ఇప్పుడు కాలువ పైన వంతెన మీద ఉన్నామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. పిల్లలు 4:30కి స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా. ఇప్పుడు టైం అయితే నియర్లీ 4 అయిపోతుంది. ఈ యొక్క పావు గంట వెళ్ళొచ్చేద్దామని వెళ్తున్నాము. మాది కొత్తూరు అనమాట, అమ్మ వాళ్ళది అనపసావరం. మీకు అనపర్తి ఐడియా ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటది. ఇప్పుడు మేము వంతెన అయితే దిగుతున్నాము. అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను.
ఆడుకుంటున్నారు కదా వాళ్ళు.
ఇది మా పల్లెటూరు, గోయింగ్ టు హౌస్. ఇప్పుడు మా అమ్మ పిల్లలు వచ్చే టైం అయ్యారు, ఎందుకు వచ్చారు అని షాక్ అవుద్దేమో, లేకపోతే నిద్రమొహంలో ఉంటుందో.
ఇందాక చూపించిన స్కూల్లో నేను 8 టు 10th వరకు చదివానండి. కానీ ఈ స్కూల్లో 6th 7th చదివాను. ఇది కూడా మా స్కూలే. ఈ స్కూల్ మా ఇంటికి చాలా దగ్గరండి. 4 అడుగులు వేస్తే స్కూల్కి వెళ్ళిపోవచ్చు. బెల్ ఇలా కొట్టగానే స్కూల్కి పరిగెట్టేసి దాన్ని. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే మా అమ్మ సేమ్ డైలాగ్ వేసింది, పిల్లలు వచ్చే టైంలో ఇప్పుడు వచ్చారేటి అనేసి. ఎంత మారిపోతారో చూసారా, మన మీద కంటే వాళ్ళ మనవల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది.
అత్తగారింటికి వచ్చి పప్పలు తింటున్నాడు ఫ్రెండ్స్ మా వారు.
అసలే పావు గంటలో పిల్లలు వచ్చేస్తారు, ఏదో చూసిపోదామని మేము వస్తే తెలిసిందే కదండి, వాళ్ళకైతే ఏం పెట్టకుండా పంపించడానికి మనసు ఒప్పదు కదా. ఫుల్గా అన్నీ పెట్టేసింది అనమాట. అవైతే కాసేపు తింటా కూర్చున్నా.
నువ్వేమో బాగా తినేయాడు అనుకుంటావు, మొత్తం అయినాదండి. నేను టీ తాగితే ఇప్పుడు అవదు. మనం ఎప్పుడు కొంటామంటావు బావా కారు? చెప్పు.
ఏ.
ఈ జన్మలో కొనేద్దాంలే. ఎటు వేసేసినాడు.
ఒకటి లేకపోతే పర్లేదు, బయట.
రాలేదులే పిల్లలు అనుకుంటున్నాను, చూద్దాం. ఎటు తీసినారు? స్పీడ్గానే తీసారు ఇవాళ.
ఇందాక చెప్పాను కదండి మా ఊరు వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయని. ఇందాక వెళ్ళింది చెరుగొట్టు సైడు, ఇప్పుడు మేము వచ్చిందేమో గేట్ అంటే వచ్చామన్నమాట. ఇదే మా ఇల్లు. పిల్లలైతే ఇంకా రాలేదులేండి. మేము ఇంటికి వచ్చాక 10 మినిట్స్కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారండి. ఇవాళ నా డ్యూటీ మా బావ తీసుకున్నాడు. అదేనండి హోంవర్క్లు అవి చేయించడము. రోజు నేను చదివిస్తాను కదా, ఇవాళ నేను ఖాళీగా ఉన్నాను కదా, నేను చూసుకుంటాను, నేను చదివిస్తానని చదివిస్తున్నారనమాట. నా దగ్గర అయితే భయపడతారు కానీ వాళ్ళ డాడీ దగ్గర అస్సలు భయపడరండి. ఒక చిన్న తప్పు రాసినా నేను కొట్టడమో తిట్టడమో చేసి మళ్ళీ 10 సార్లు రాయిపిస్తాను. వాళ్ళ డాడీ మాత్రం సహనంగా ఓర్పుగా కొట్టకుండా తిట్టకుండా అసలు ఎన్ని గంటలు పట్టినా అలా చెప్తూనే ఉంటారు. సో వాళ్ళ డాడీ చదివించడం అంటే వాళ్ళు బాగా ఇష్టం అనమాట. కానీ మా బావకి వీలవదండి, ఇంకా పని సరిపోతుంది కదా. ఇవాళ అయితే వీలైందని వాళ్ళతో అయితే టైం స్పెండ్ చేశారు. నేను మార్నింగ్ 6కి లేచేసరికి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయండి. నైట్ అయితే ఫుల్గానే వర్షం వచ్చింది అనుకుంటా, అంతా కూడా బంద బందగా ఉంది. కానీ క్లైమేట్ మాత్రం సూపర్ ఉందనమాట, చాలా కూల్గా ఉంది. పని అయితే చేయాలనిపించట్లేదు, ఇంకా పడుకోవాలనిపిస్తుంది. మేడ పైన మాకు ఒక చిన్న రూమ్ ఉంటుందండి, అక్కడ మంచం ఉంటుంది. ఆ మంచం మీద కాసేపు అయితే అటు ఇటు పడుకు దొల్లాను. మొత్తం మీద మళ్ళీ స్కూల్కి పిల్లలకి టైం అయిపోద్ది కదా, కిందకొచ్చి క్యారేజ్ వేయాలనేసి కిందకొచ్చి మళ్ళీ నా పనులు నేను చేసుకుంటున్నాను.
అసలు ఎంత చిన్న వర్షానికే కరెంట్ ఎందుకు తీస్తాడో తెలియదండి. అసలు ఈ మధ్య కరెంట్ అస్సలు సరిగ్గా ఉండలేదన్నమాట. కరెంటు బిల్లులు తక్కువ వస్తాయి తక్కువ వస్తాయి అంటే దాని అర్థం కరెంట్ తీసేయడం అని ఇప్పుడే అర్థమైంది. నేను మార్నింగ్ 6కి లేచేసరికి కరెంట్ లేదండి. మా ఇన్వర్టర్ అయితే రిపేర్ వచ్చిందనమాట. కరెంట్ పోయాక 1 అవరే పనిచేస్తుంది. సర్లే ఇంక చేసేదేముంది, పిల్లలకి క్యారేజ్ పెట్టే టైం అయిపోతుందని చీకట్లోనే వంట మొదలు పెట్టాను. పాపం మా బావ టార్చ్ లైట్ చూపిస్తుంటే నేను వంట అయితే మొదలు పెట్టాను. అలా నేను వంట చేస్తుండగా కరెంట్ అయితే ఇచ్చానండి. మా మీద జాలి కలిగిందో ఏంటో, ఈజీగా అయిపోద్దని పెసరపప్పు అయితే వేస్తానండి. అలాగే టిఫిన్ కూడా ఇంక ఇప్పుడు ఈ చీకట్లో ఏం వండుతాంరా బాబు అని గోధుమ పిండి అట్లయితే వేస్తాను.
టీ బావా, where are you?
మీకు ఫ్యాన్ లైట్ వేస్తే కట్టండమ్మా.
త్వరగా వాటర్ వేసేసిరి అయితే నేను క్యారేజెస్ తలదు పెడతాను.
ఇరిటేట్ అవుతుంది, ఇరిటేట్ అవుతుంది. సాక్షి 9:40, 41, 42.
నేను స్పూన్ పెట్టేసుకున్నాను.
తొమ్మిది స్పూన్ ఏది?
తమ్ముడు స్పూన్ అక్కడ ఉన్నట్టుంది.
ఇది మూత ఏదే?
ఇంకో.
ఏది ఇది మూత? తొమ్మిది స్పూను. నేను అమ్మమ్మ ఇచ్చింది కదా మిక్చర్ వేసానే. తల దూకున్నావా? తల పానేది తల దూకోలేదా? ఉండు.
బాయ్.
జాగ్రత్తగా ఇంట్లో.
సరేలే. చినుకులు పడుతున్నాయేమో చూడండి. ఆటో ఇంకా రాకపోతే ఆంటీ వాళ్ళు లోపల కూర్చోండి.
Bye mummy.
Bye.
Bye.
ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుందండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నెక్స్ట్ vlog దీని కంటిన్యూషన్ ఉంటుంది. నేను ఎవ్రీడే vlog అయితే 3కి పోస్ట్ చేస్తానండి మధ్యాహ్నం. బాయ్.